Teja గారు, డైరెక్టర్
Lakshmi గారు, హాయ్ అక్క.
వదిలేస్తాం అనుకున్నానే, నాకు అది కూడా తెలుసు అదే.
లేదు, మిమ్మల్ని ఆఫ్ స్క్రీన్ వదలను, ఆన్ స్క్రీన్ వదలను నేను.
Thank you very much.
So అక్క, లైక్ కంపేర్ టు మమ్మల్ని మేము స్టార్టింగ్లో చూసింది ఐరేంద్రి క్యారెక్టర్లో, which is very నాకు బాగా ఇష్టమైన క్యారెక్టర్ నెగిటివ్ రోల్స్లో. సో ఇందులో చూసుకుంటే యక్షిని టైటిల్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇందులో మీ పాత్ర ఎలా ఉండబోతుంది? ఎందుకంటే మేము చూసినంత వరకు ట్రైలర్లో your like నార్మల్గానే ఉన్నారు, ఎటువంటి ఐరేంద్రి టైప్ ఆఫ్ కాస్ట్యూమ్స్ ఏమీ లేవు. సో దీని ప్రకారంగా మీ పాత్ర ఎలా ఉండబోతుంది?
అది సిరీస్ రిలీజ్ అయిన తర్వాతే తెలియాలని అంత తక్కువ చూపించారు అనుకుంటున్నాను నేను about the character. So there are lot of very interesting elements, and ఒక సిరీస్కి వచ్చేసరికి ఎపిసోడ్ ఎపిసోడ్కి there has to be some hook, right, that we hold on to. So I think ఆ లేయర్స్లో బట్టి they wanted to hold off what my complete character is. Last episode వరకు మీకు అర్థం కాదు నేను ఎవరు. <laughs>
Teja, director Teja. Hi sir, trailer చాలా బాగుంది.
hi అండి.
అంటే మీ సినిమాలు జోహార్ కానీ కోటబొమ్మాలు కానీ బాగా హిట్ అవే. తర్వాత మళ్ళీ సినిమా పెద్ద సినిమా చేయకుండా ఓటీటీ ప్లాట్ఫామ్ రావడం కారణం ఏంటి? ఇది ఏదైనా రియలిస్టిక్ ఏమైనా ఉన్న ఎపిసోడ్స్ పురాణాల్లోంచి ఏదైనా తీసుకున్నారా, లేకపోతే టోటల్ ఫిక్షనా?
అంటే మెయిన్ పాయింట్ పురాణాల నుంచి తీసుకుందా అండి. అంటే యక్షిని, యోగినీలు అనే క్యారెక్టర్స్ మాత్రం పురాణాల నుంచి తీసుకుందే. బట్ మిగతా వరల్డ్ కానీ ఇది కానీ అంత ఫిక్షన్ చేసిందే అండి. అండ్ అంటే కోటబొమ్మాలి తర్వాత సినిమా చేయాలి. బట్ ఆ టైంలోనే ఇది అప్పుడే కమిట్ అయిందండి.
Why OTT?
అంటే అండి, ఒక 2 గంటల ఆడియన్ని ఎగ్జైట్ చేయడం వేరు, బట్ ఒక ఇంత పెద్ద కంటెంట్ తీసి ఆడియన్ని ఎగ్జైట్ చేయడం వేరు. సో వేర్ యక్షిని అనే ఈ స్క్రిప్ట్ ఏంటంటే, నాకు ఫ్యాంటసీ అంటే బాగా ఇష్టం అండి. సో అలాంటి ఫ్యాంటసీ సబ్జెక్ట్ని డీల్ చేయడానికి నాకు ఇందులో స్కోప్ దొరికింది అండ్ అందుకు చేశాను అండి. So thank you.
Okay, all the best. Lakshmi గారు,
ఎస్.
ఐరేంద్రి మంచి సినిమాలు చేశారు, తర్వాత చాలా గ్యాప్ ఇచ్చారు, సినిమాలు చేస్తూ లేదు. అంటే అదర్ లాంగ్వేజ్లో చేశారు, మలయాళంలో బాగా చేశారు, మాన్స్టర్లో అయితే విలన్ క్యారెక్టర్ చేశారు. ఇక్కడ ఇందులో మీకు బాగా నచ్చిన పాయింట్ ఏంటి? అంటే ఒక జ్వాలా క్యారెక్టర్లో ఏమి చూసారు?
ఏమండి, నేను ఒకటి అని కాదు, నాకు ఫస్ట్ రామవంశీ గారు వచ్చి లైన్ చెప్పినప్పుడు లైన్ 1 మినిట్లో చెప్పేశారు. దాని తర్వాత 2 అవర్స్ కూర్చున్నాం అనుకుంటా. అండ్ ఆ 2 అవర్స్ కూడా 2 మినిట్స్ లాగా వెళ్ళిపోయింది. I just చాలా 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 రేర్గా నాకు ఇండస్ట్రీలో ఇంతంతసేపు టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది, అనిపించింది. లైక్ ఆ టైం అయిపోయిన తర్వాత కూడా we were like, "Oh my God, అయిపోయింది ఆ టైం" అని. I was really engaged with him. తన దగ్గర ఉన్న stories is like an abyss అనమాట. ఎన్ని కథలు ఉన్నాయో ఇప్పుడిప్పుడు చూస్తున్నారు మీరు వంశీని. You watch out for that boy. Very entertaining, very engaging, and ఎక్కడో ఏదో చూసేసి ఇంకేదో చేయకుండా మన తెలుగు ప్రేక్షకులకి ఏది నచ్చుతుంది, ఏది కనెక్ట్ అవ్వగలుగుతారు అని చాలా పాయింట్స్ ఉన్నాయన్నమాట. And then of course, when Teja came on to the set, ఆయన అతి తక్కువగా మాట్లాడతారు కానీ చేయిస్తారు అందరి చేత. Jokes apart, but really ఇంత క్వైట్గా ఉన్నారు, ఇంత పెద్ద సిరీస్ ఎలా తీస్తారా? నేను చాలా జోకులు వేసాను ప్రసాద్ గారితో, సరే మ్యాగ్నమ్ ఆపస్ ఇంత తక్కువలో ఎలా చేయగలుగుతారు అని. But I was really surprised and shocked. అనుకునింది అనుకున్నట్టు తీస్తూ, రాత్రింబగళ్ళు కష్టపడుతూ, ఒక్కొక్క గెటప్ గంటలు గంటల సేపు తీసుకుంటూ, everybody delivered on time. So అంత నచ్చినప్పుడు నాకు ఇది నేను ఎప్పుడూ చేయలేదు ఈ క్యారెక్టర్. చాలా భయం వేసింది, because ఇక్కడ నేను తుమ్మినా దగ్గినా మా నాన్న పేరు, మా తమ్ముడి పేరు అటాచ్ చేస్తుంటారు. నన్ను నేనుగా మర్చిపోయాను అనమాట, because it's always I have to look through their morality. నేను అవన్నీ పక్కన పెట్టి, ఇంత మంచి స్క్రిప్ట్, ఇంత మంచి ప్రొడక్షన్ కంపెనీ, ఇంత మంచి director, writer, just only as an artist ఆలోచించాను అనమాట ఈ సిరీస్కి. And I'm so glad I did, because serious సీన్స్లో కూడా I had the most fun. There was a lot. జ్వాలాకి చాలా క్యారెక్టర్ ఉన్నింది టు ప్లే విత్. ఆడుకోవడం దగ్గర నుంచి, భయపెట్టడం దగ్గర నుంచి, విఎఫ్ఎక్స్ హెవీ సీన్స్ దగ్గర నుంచి, it was a really really exciting time.
ఇంకొక క్వశ్చన్ అండి, అంటే ఇప్పుడే చెప్పారు మా ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేయాలి అని. మంచి ఫ్యామిలీ అంటే బయట వచ్చి ట్రోల్స్ గురించి వాటి గురించి మాట్లాడుతున్నారు.
ఆహా, నేను చెప్పలేదు.
అంటే సోషల్ మీడియాలో బాగా, అంటే we respect journalist కానీ కమ్యూనిటీ కానీ అందరూ we respect the Manchu family. But trolls ఉన్నాయి కొంచెం, అంటే మీ ఫ్యామిలీలో ఎవరు చిన్నది వచ్చినా సరే దాన్ని రివర్స్లో చేస్తుంటారు, ఎక్కువ ట్రోల్స్ చేస్తుంటారు.
Thank you.
సో సోషల్ మీడియా మీద మీ ఒపీనియన్ ఏంటి, వాళ్ళ మీద ఏంటి?
ఏమండి, you can do with it, you can do without it. Life ఎలా ముందుకెళ్తుందో దాన్ని అర్థం చేసుకుంటూ వెళ్ళడమే కరెక్ట్. నేను నా కెరియర్ స్టార్ట్ చేసిందే దీంట్లో, టెలివిజన్లో అని. అండ్ సో నేను బిగినింగ్ నుంచి I was open. Beginning చాలా హర్ట్ అయ్యేదాన్ని, because నేను ఇండస్ట్రీ అమ్మాయిని, నేను మీ బిడ్డని, నేను బయట నుంచి వచ్చిందాన్ని కాదు. నన్ను ఇంకా పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటారు అనుకున్నా. ఇంత ఇంత కఠినంగా ఉంటారు జనాలు అని మటుకు నేను అనుకోలేదు. మద్రాస్లో ఉన్నప్పుడు మాకు ఇది లేదు, బట్ అప్పుడు సోషల్ మీడియా కూడా లేదు. పొలిటికల్గా ఉండడం మాకు రాదు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాం. కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. నచ్చిన వాళ్ళు అభిమానులు ఉన్నారు, నచ్చిన వాళ్ళది వాళ్ళది కష్టం. సో
అంటే it's open,
ఎట్టయినా they are talking about it, no, that is what matters.
ఇది ఓపెన్ అంటారా, లేదు అంటే ఒక ఆర్గనైజ్డ్ ఏదైనా చేస్తున్నారు అంటారా?
అంత ఆలోచన కూడా నేను పెట్టనండి బాబు. అంత ఆర్గనైజ్డ్ క్రైమ్ చేసే మన తెలుగు ఇండస్ట్రీలో ఎవరు లేరు. నాకున్న వాళ్ళందరూ ఫ్రెండ్సే. ఒక రానా దగ్గర నుంచి, బన్నీ దగ్గర నుంచి, చరణ్ దగ్గర నుంచి, తారక్ దగ్గర నుంచి, వాళ్ళ డాడీసు, వాళ్ళ అంకుల్సు, ఆంటీసు, మేమందరం కలిసి పెరిగిన వాళ్ళం. So I don't think there is that. ఫ్యాన్స్లో ఉండొచ్చేమో అలా, బట్ మేము బాగానే ఉంటాం కాబట్టి నాకు ఇది చాలు. ఇంట్లో బాగుంటే చాలు నాకు.
ఆల్ the best అండి.
హలో లక్ష్మి గారు, hi, I'm Babita from Big TV.
Hi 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 Babita.
Hi. అయితే మీరు ఏదైనా స్క్రిప్ట్ని చూస్ చేసుకోవాలి అంటే చాలా ఆలోచిస్తారని తెలుసు. అంటే you are very choosy about your scripts. అందుకే మీరు లేట్గా చేసిన ఏదైనా లేటెస్ట్గా చేస్తారని తెలుసు.
వా, నువ్వు నచ్చావే బబిత, నీకు సెల్ఫీ ఇస్తా తర్వాత.
Thank you. అయితే వన్ ఎలిమెంట్, మీరు ఇది చూస్ చేసుకోవడానికి ఒక్క ఎలిమెంట్ ఏది మిమ్మల్ని బాగా అట్రాక్ట్ చేసింది?
Arka Media, because it is family. ఈ క్యారెక్టర్ ఇంకో దగ్గర నుంచి వచ్చుంటే నేను అంత ఈజీగా యాక్సెప్ట్ చేసుండనేమో. I feel protected with them. I feel like నేను చెప్పింది, I feel seen and heard. అది చాలా రేర్ మన ఇండస్ట్రీలో, and I have that freedom. So నా సొంత ఇండస్ట్రీలో పనిచేస్తున్నట్టు, నా సొంత బ్యానర్లో పనిచేస్తున్నట్టు అనిపిస్తుంది, నేను డబ్బులు పెట్టకుండా. <laughs> So it was very nice. <laughs> Yeah.
Lakshmi గారు, ఈ మధ్య మీరు బాలీవుడ్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టారంటున్నారు, నిజమేనండి?
అయ్యో బాబోయ్, నేను బాంబే వెళ్ళానండి. ఏ వుడ్ అయినా ఒకటే అండి. హాలీవుడ్ నుంచి వచ్చాను, ఇప్పుడు టాలీవుడ్లో ఉన్నాను, కాలీవుడ్లో చేశాను. ఏదో బాలీవుడ్ అంటే అటు వెళ్ళాను అంతే. But it's not about the woods, it's about the rest of my life. నేను ఒక యాక్టర్ అనేది నేను చేసే కెరియర్ ఒకటే, దాని తర్వాత I have so many other roles as a human being, as a mother. So వాటి పరంగా I wanted to, Hyderabad is my home for the rest of my life. నా ఫ్యామిలీ మేమందరం ఇక్కడే ఉంటాం. పాప గ్రోత్కి, నా ఎక్స్పోజర్కి ఏంటి నెక్స్ట్ అనుకున్నప్పుడు it was Bombay. లేకపోతే ఢిల్లీ వెళ్ళేదాన్ని, కానీ అక్కడ ఏం లేదే, వెదర్ బాగోదు. సో ఢిల్లీ ఆర్ బాంబే అనుకున్నప్పుడు నా కెరియర్ పరంగా కూడా what was the next easiest place was Bombay.
Me brothers చేస్తున్న సినిమా, అంటే విష్ణు గారు చేస్తున్న సినిమా kannappa, ప్రతి ఒక్కరు అంటే బాలీవుడ్ నుంచి ప్రతి ఒక్కరు కూడా చేస్తున్నారు, ఆల్ లాంగ్వేజెస్ నుంచి. మీరేమైనా చేస్తున్నారా?
Hi Madhu. <laughs> ఇది నేను జోక్గా చెప్తున్నానండి, మీరు తమ్నేల్ చేసేసుకుని. I keep saying the boys in my house scared to act with me అని.
యా, అందుకని నేను చేయట్లా. నేను చేస్తే వాళ్ళు కనిపించరని.
ప్రసాద్
వై?
ఏమో వాళ్ళని అడగండి, వాళ్ళ సినిమా అది.
అంటే మీకు సపోర్ట్ ఎప్పుడు కూడా వాళ్ళకు ఉంటుంది కదా.
ప్రసాద్ గారు.
100% సపోర్ట్ ఉండడం అనేది సినిమా చేయనక్కర్లేదు కదండి.
మరి
నాకేం క్యారెక్టర్ కరెక్ట్గా లేదేమో అందుకని విష్ణు ఇవ్వలేదు. I'm not gonna, అంత పెద్ద సినిమా చేస్తున్నప్పుడు నాకు ఎందుకు ఇవ్వలేదు, మనోజ్కి ఇవ్వలేదుగా. సో it's not ప్రతి సినిమాకి ఫ్యామిలీ సినిమా అయిపోదండి బాబు.
మనోజ్ ఉన్నాడండి?
లేడండి.
లేడా?
6 క్వశ్చన్ అబ్బాయిలు మటుకు అడిగిస్తున్నావు, అమ్మాయి ఒక్కొక్క క్వశ్చన్ అడిగితే మైక్ లాగేసుకుంటున్నావు శ్రీను. మైక్ మళ్ళీ పక్కనున్న అమ్మాయికి ఇవ్వు, బబితాకి ఇవ్వు.
ఇంకో క్వశ్చన్ మేడం, అంటే ఇండస్ట్రీకి సంబంధించి అంటే ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ మీకు తెలుసు, ఇష్యూ అంటే రేవ్ పార్టీ, అది ఇండస్ట్రీ మొత్తం కలకలం రేపుతున్న పరిస్థితి ఉంది.
ఆరో క్వశ్చన్, కమాన్. నాకు తెలీదండి.
అంటే మీరు ఏ విధంగా స్పందిస్తారు ఇలాంటి ఇష్యూ పైన?
ఏమండి, నాకేం జరిగిందో తెలీదు, నాకేంటో తెలీదు, ఇది సందర్భం కాదు. నా చాలా రోజుల తర్వాత ఏదో ఒక సిరీస్ వచ్చింది, దాని గురించి మాట్లాడుతున్నాను. ఎవరో ఎక్కడో ఎక్కడికో వెళ్ళింది, నాకేమి సంబంధం అండి. నా that person, that problem.
Sir, madam, మీరు కాన్స్లో చాలామంది సెలబ్రిటీస్ కనిపించారు, మీరు కనిపించలేరు.
నన్ను ఎవరు పిలవలేదండి. ఈ రిలీజ్ ఉందని ఆగిపోయాను.
Sir,
no, కాన్స్కి వెళ్ళేది everybody think it's such a big deal. It is a cinema village, అందరూ వెళ్ళాల్సిందే. It's a beautiful, I recommend everybody to go. నేను అమెరికాలో ఉన్నప్పుడు సన్ డాన్స్ అనే ఫిల్మ్ ఫెస్టివల్కి ఎవ్రీ ఇయర్ వెళ్ళేదాన్ని జాన్వరిలో. But I want to go to Cannes with film of mine. ఊరికే వెళ్ళి చూడడం అనేది it's fun, but that's not what I want do.
entire family was there, your family.
No, Vishnu, Manoj లేడు. విష్ణు అండ్ డాడ్, ప్రభుదేవ గారు వాళ్ళ సినిమా తీసుకెళ్లారు అక్కడికి for a release. It wasn't a family outing. కెలుకుతారు ఎందుకండి?
ప్రసాద్ గారు, బాహుబలి లాంటి ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్టు, హిస్టారికల్ ప్రాజెక్ట్ ఒకటి చేసిన తర్వాత మళ్ళీ అలాంటి అటెంప్ట్ చేయడం లేదు. సో వెబ్ సిరీస్ చేయడానికి.